మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండవ చక్రవర్తి ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన chhaava సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా చూసిన తర్వాత మాజీ క్రికెటర్ ఆకాశ్ చోప్రా సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ప్రస్తుతం వైరల్ గా మారింది. పాఠ్య పుస్తకాలు అక్బర్ గురించి, ఔరంగజేబ్ గురించి చదువుకున్నాం కానీ sambhaji maharaj గురించి ఎక్కడ చెప్పలేదని అన్నారు. chhaava సినిమా చూశాక ఇంత గొప్ప చక్రవర్తి గురించి పిల్లలకు ఎందుకు నేర్పించలేదని అనిపించిందని ఆకాశ్ చోప్రా పేర్కొన్నారు. అక్బర్ గొప్ప నాయకుడని, న్యాయంగా పాలించిన చక్రవర్తి అని స్కూల్లో నేర్పించారు. ఔరంగజేబ్ పేరును ఢిల్లీలో ఓ పెద్ద రహదారిగా పెట్టారు. కానీ శంభాజీ గురించి ఎక్కడ చెప్పలేదు, అలా ఎందుకు చేశారు అంటూ ఆకాశ్ చోప్రా ప్రశ్నించారు. ఈ పోస్టుపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. మీరు చరిత్ర నేర్చుకోలేదా అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేయగా, తాను చరిత్రలో టాపర్ అని, చరిత్రలో ఎనభై శాతం మార్కులు తెచ్చుకున్నానని చోప్రా జవాబిచ్చారు. కొంతమంది నెటిజన్లు ఆకాశ్ చోప్రాను సమర్థిస్తూ కామెంట్ పెడుతుండగా మరికొంతమంది మాత్రం దీనిని వివాదాస్పదం చేయొద్దని అంటున్నారు. కాగా ఈ నెల పద్నాలుగున థియేటర్లలో విడుదలైన chhaava సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. శంభాజీ మహారాజ్కి విక్కీ కౌశల్ అద్భుతంగా నటించారని సినీ పండితులు మెచ్చుకుంటున్నారు.